హలో, హామా, సరుకులన్నీ ఆర్డర్ పెట్టేసిన, డబ్బులు కూడా పే చేసిన. హలో, హామా, ఈ నెల ఈఎంఐలు అన్నీ కట్టేసినానులే, మీరేం టెన్షన్ పడకండి. హలో
ఓయ్, ఎవరు?
అమ్మా,
ఈమెకేం పనిలేదు, ఎప్పుడు చూడు సతాయిస్తుంటుంది.
అయ్యో అవునా, జ్వరం వస్తుందంట,
ఏమైంది? ఈమెకి నెలలో పది రోజులు బాగుండదు.
పదివేలు కావాలా
పదివేల ఎందుకు?
ట్రీట్మెంట్కి?
ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వమను.
ధరణి చెప్తోంది గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలంట, ట్రీట్మెంట్ బాగోదంట.
ఇప్పుడు బాగానే చూస్తున్నారు, అక్కడే జాయిన్ అవ్వమను.
ఇప్పుడు బాగానే చూస్తున్నారు, మీరు ఎక్కడే జాయిన్ అవ్వండి అత్తయ్యా.
అత్తయ్య అంటే మా అమ్మనా? మా అమ్మకి ఏమైందో ఏమో దేవుడా.